Delhi liquor scam కేసులో కేజ్రీవాల్ కి భారీ ఊరట లభించింది. ఇప్పటికే ఈడీ కేసులో బెయిల్ పొందిన కేజ్రీవాల్ కి సీబీఐ కేసులోనూ రిలీఫ్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ను మంజూరు చేసింది. పది లక్షల రూపాయల పూచీకత్తు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం కేసు గురించి కేజ్రీవాల్ ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని తెలిపింది. కేసు ట్రయల్స్ కు తప్పనిసరిగా హాజరవ్వాలని ఆదేశించింది. ఇక లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా అనుమతి లేకుండా ముఖ్యమంత్రి కార్యాలయానికి లేదా ఢిల్లీ సెక్రటేరియట్ కు వెళ్లకూడదని కోర్టు నిబంధన విధించింది. అంతేకాదు, గవర్నర్ అనుమతి లేకుండా ప్రభుత్వ ఫైళ్లపై సంతకం కూడా చేయకూడదని షరతులు విధించింది. కేజ్రీవాల్ కి బెయిల్ మంజూరు చేసిన ధర్మాసనం తీర్పు నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ అరెస్టు అక్రమం కాదని తెలిపింది. ఆయన అరెస్టును సమర్థిస్తూనే సుదీర్ఘకాలం జైల్లో ఉంచడం వ్యక్తిగత స్వేచ్ఛను హరించడం అంటూ వ్యాఖ్యానించింది. ఇక అరెస్ట్ చేసిన సమయం అనేక ప్రశ్నలను లేవనెత్తుతుందని, బెయిల్ పొందిన కేజ్రీవాల్ను నిరాశపరిచేందుకే అరెస్ట్ చేసినట్లు అనిపిస్తుందని జస్టిస్ భూయన్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీలో తీసుకొచ్చిన లిక్కర్ పాలసీలో అక్రమాలు జరిగాయనే అభియోగంతో అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ విచారణకు ఆదేశించారు. లిక్కర్ పాలసీపై సీబీఐ, ఈడీ కేసులు నమోదు చేశాయి. లిక్కర్ పాలసీలో వంద కోట్ల రూపాయల అవినీతి చోటు చేసుకుందని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ డబ్బులను ఆప్ ఎన్నికల ప్రచారానికి వినియోగించిందని అభియోగాలతో ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ కి గత ఏడాది డిసెంబర్లో నోటీసులు ఇచ్చింది ఈడీ. ఈ ఏడాది మార్చి వరకు ఆయన విచారణకు హాజరు కాకుండా ఉండగా మార్చి ఇరవై ఒకటిన ఆయన్ను అరెస్ట్ చేసింది ఈడీ. అయితే ఎనిమిది రోజుల కస్టడీ అనంతరం ఆయన్ను ఏప్రిల్ ఒకటిన తీహార్ జైలుకు తరలించారు. ఏప్రిల్ తొమ్మిదిన కేజ్రీవాల్ తన అరెస్ట్ అక్రమం అంటూ పిటిషన్ వేయగా ఢిల్లీ హైకోర్టు డిస్మిస్ చేసింది. ఇక ఏప్రిల్ పదిన ఈడీ అరెస్టుపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేజ్రీవాల్. అయినా అక్కడ కూడా ఆయనకు ఊరట లభించలేదు. మే పదిన ఎన్నికల ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా జూన్ రెండున తిరిగి తీహార్ జైల్లో సరెండర్ అయ్యారు కేజ్రీవాల్. జూన్ ఐదున ఈడీ కేసులో బెయిల్ ఇచ్చేందుకు ట్రయల్ కోర్టు నిరాకరించింది. ఇక జూన్ ఇరవైన కేజ్రీవాల్ కి బెయిల్ ఇస్తూ ట్రయల్ కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టును ఆశ్రయించగా బెయిల్ రద్దయింది. జులై పన్నెండున ఈడీ కేసులో మధ్యంతర బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు.
అయితే జూన్ ఇరవై ఆరవ తేదీన లిక్కర్ కేసులో కేజ్రీవాల్ ను అరెస్ట్ చేసింది సీబీఐ. ఆగస్టు ఐదున సీబీఐ అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. సీబీఐ అరెస్టు చట్టబద్దమని ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇవ్వడంతో ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అరెస్ట్ అక్రమం అంటూ ఒక పిటిషన్, బెయిల్ మంజూరు చేయాలని మరో పిటిషన్ దాఖలు చేశారు. ఆగస్టు పద్నాలుగున బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని సీబీఐకి ఆదేశాలిచ్చింది. ఇక ఆగస్టు ఇరవై మూడున కౌంటర్ దాఖలు చేసేందుకు అనుమతిచ్చింది. సెప్టెంబర్ ఐదున కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తవగా ఇవాళ సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఏప్రిల్ ఒకటి నుంచి నూట నలభై నాలుగు రోజుల పాటు జైల్లో ఉన్న కేజ్రీవాల్ ఎట్టకేలకు తీహార్ జైలు నుంచి బయటకు రాబోతున్నారు. హైదరాబాద్ బాచుపల్లిలో హైడ్రామా కొనసాగుతుంది. పాడి కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. వీరిద్దరిని సాయంత్రం వరకు హౌస్ ఉంచనున్నట్లు తెలుస్తుంది. పోలీసుల తీరుపై పాడి కౌశిక్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సమావేశం పెట్టుకునే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నారంటూ కౌశిక్ రెడ్డి మండిపడ్డారు. తమ నాయకులను కలవడంలో తప్పేంటని పోలీసులను కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు.
చేస్తా ఉన్నారు, ఏ విధంగా ఏ విధంగా పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజుతా ఉన్నారు ఒకసారి మీరు పోలీస్ మిత్రులు మొత్తం ఏ విధంగా అయితే దూకుతున్నారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారు. మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మమ్మల్ని బయటికి రమ్మని పోలీసులు. ఇవాళ ఇవాళ ఇది ప్రజాపాలన కాదు.
ఇక ఇటు కోకాపేటలోని హరీష్ రావు ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. హరీష్ రావుని కలిసేందుకు వచ్చిన సునీత లక్ష్మారెడ్డి, మాలుతు కవితను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్లను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. జిల్లా కేంద్రాల్లో కూడా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. శాంతి భద్రతలు ఎవరు విఘాతం కలిగించినా ఊరుకోవద్దని సీఎం రేవంత్ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు.
ముందర కూర్చోమ్మా.
ఏఐజీ హాస్పిటల్ కు మాజీ మంత్రి హరీష్ రావు వెళ్లారు. నిన్న తోపులాటలో హరీష్ రావు భుజానికి గాయమైంది. దీంతో చికిత్స కోసం ఈవేళ హాస్పిటల్ కు వెళ్లారు హరీష్ రావు. ఉదయం హాస్పిటల్ కి వెళ్తున్న హరీష్ రావుని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు హరీష్ రావుకి మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. తనకు భుజం నొప్పి తీవ్రంగా ఉందని హరీష్ రావు పోలీసులకు చెప్పారు. ఈ నేపథ్యంలోనే హాస్పిటల్కు వెళ్లేందుకు పోలీసులు అనుమతిచ్చారు.
దవాఖాన పోదా
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకుపోతా సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా. నేను
రాత్రి నాకు నా చేయికి దెబ్బ తాకిచ్చిండ్రు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ క్లారిటీ తీసుకుంటాను
నువ్వు నా కార్లో కూర్చో, నయంపడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసు మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చేయ నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో.
హైదరాబాద్ బాచుపల్లిలో హైడ్రామా కొనసాగుతూనే ఉంది. పాడి కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజులను పోలీసులైతే హౌస్ అరెస్ట్ చేశారు. వీరిద్దరిని సాయంత్రం వరకు హౌస్లో ఉంచనున్నట్లు తెలుస్తుంది. అయితే పోలీసుల తీరుపై పాడి కౌశిక్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సమావేశం పెట్టుకునే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నారంటూ కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఇక తమ నాయకులను కలవడంలో తప్పేంటని పోలీసులను కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు లైవ్ ద్వారా. స్వామి,
బీఆర్ఎస్ పార్టీ నేతలు ఒక మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజుతో పాటు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇద్దరిని కూడా శంభీపూర్ రాజు నివాసంలోనే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడే కొనసాగుతుందని చెప్పేసి కూడా వారు స్పష్టం చేశారు. ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు చాలా చోట్ల కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలను, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ పరిధిలో ఒకవైపు ఈ రోజు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ని, మరోవైపు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుని, ఆ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ నివాసంలో శేర్లింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశం నిర్వహిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో కూడా పోలీసులు అరెస్ట్ అయ్యారు. నిన్న పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద అరికపూడి గాంధీకి, అదేవిధంగా ఇటు పాడి కౌశిక్ రెడ్డి అనుచరుల మధ్య జరిగిన గొడవ, పాడి కౌశిక్ రెడ్డి ఇల్లు ఏదైతే ధ్వంసమైందో దానికి సంబంధించి నిన్న కేసులు నమోదయ్యాయి. వారికి సంబంధించి స్టేషన్ బెయిల్ బెయిల్ పైన బయటకు వచ్చారు. నిన్న రాత్రి వరకు కూడా పెద్ద ఎత్తున కూడా హైడ్రామా కొనసాగింది. పాడి కౌశిక్ రెడ్డి మీద దాడి చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీసుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిన్న సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ వద్ద బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలంతా కూడా హరీష్ రావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేశారు, ధర్నా చేశారు. ఆ తర్వాత వారిని అదుపులోకి తీసుకుని హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ తీసుకెళ్లి రాత్రి తర్వాత వారిని వదిలిపెట్టారు. మొత్తానికైతే ఈ రోజు అరకపూడి గాంధీ నివాసానికి మరోసారి బీఆర్ఎస్ నేతలు వెళ్తారని చెప్పేసి ముందస్తు సమాచారంతో పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఒకవైపు శంభీపూర్ నివాసాన్ని చుట్టూ నాలుగు వైపులా కూడా పోలీసు పహారా ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి రానియకుండా లోపల ఉన్న వారిని బయటికి పోకుండా కట్టుదిట్టం చేశారు. అందరిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. సాయంత్రం ఐదు తర్వాతనే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ పరిశీలించి పరిశీలించి ఆ తర్వాతనే వారిని విడుదల చేస్తామని చెప్పేసి కూడా డీసీపీ మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి స్పష్టంగా చెప్పారు. ఒకవైపు హైదరాబాద్ లో నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎవరు కూడా శాంతి భద్రతకు విఘాతం కలిగించొద్దు. అన్ని చోట్ల కూడా మాకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం మేము వ్యవహరిస్తున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందరూ చట్టానికి సహకరించాలని చెప్పేసి వారు కోరుతున్నారు. దీనికి తోడు ఇటు పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఇటు శంభీపూర్ రాజు ఇద్దరు కూడా ఆ ఒకవైపు అరకపూడి గాంధీ నివాసానికి వెళ్లి ఆయనను పార్టీలో ఉన్నానని చెప్తున్నటువంటి పదే పదే చెప్తున్నటువంటి అరకపూడి గాంధీకి మేము శాలువా కప్పి సత్కరించి పార్టీ కండువా వేసి కేసీఆర్ వద్దకు తీసుకెళ్తాము, ఆయన పార్టీలో ఉన్నా అని చెప్పుకుంటూనే మేము వస్తుంటే ఎందుకంత అభ్యంతరం అని చెప్పేసి కూడా పోలీసుల పట్ల వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్ష కాంగ్రెస్ ఒకవైపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలను మాత్రం హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకి ఎస్కార్ట్ ఇచ్చి వారి వైపు పైలట్ ఇచ్చి వారిని పంపిస్తున్నారని చెప్పేసి కూడా వారు ఆరోపణలు చేస్తున్నారు. అరకపూడి గాంధీ నివాసానికి ఒకవైపు ఆ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఒకవైపు దానం నాగేందర్, ఇటువైపు మరో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఏ విధంగా వస్తారని చెప్పేసి కూడా వారంతా కూడా పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు. నిన్న అరకపూడి గాంధీ మొత్తం కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే కూడా పూర్తిగా పెద్ద ఎత్తున కూడా వస్తున్న వస్తున్నటువంటి క్యాడర్ కావచ్చు, వాళ్ళ నాయకులకు కావచ్చు, పోలీసుల పైలట్ ఇచ్చి ఎస్కార్ట్ ఇచ్చి తీసుకొచ్చి దాడి చేయించారని చెప్పేసి కూడా వారంతా కూడా ఆరోపణలు చేస్తారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అనేక చోట్ల కూడా ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేసిన విషయం అయితే కొనసాగుతూనే ఉంది. మరోవైపు ఇటు మాజీ మంత్రి ఒకవైపు సిద్దిపేట ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి హరీష్ రావు తోటి ఈ రోజు ఉదయం ఆయన హౌస్ అరెస్ట్ చేసిన సందర్భంగా ఆయనకు పోలీసులకు వాగ్వాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి అరెస్ట్ చేసిన సందర్భంగా తనకు భుజానికి గాయమైంది, హాస్పిటల్కి చికిత్స చేయించుకుంటానని చెప్తే కూడా పోలీసులు వినిపించకుండా బయటికి పంపట్లేదని చెప్పేసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన పరామర్శించడానికి వచ్చినటువంటి మాజీ ఎంపీ మాలోత్ కవితను, మరోవైపు నర్సాపూర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డితో వాళ్ళని కూడా పోలీసులతో వాగ్వాదం చేసుకున్నారు. అనంతరం వారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అక్కడికి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే చంటి కాంతికిరణ్ కూడా అరెస్ట్ చేశారు. మొత్తానికైతే పోలీసులు తనను మీరే మీ సమక్షంలో తీసుకెళ్లి హాస్పిటల్ చూపించండి చెప్పేసి హరీష్ రావు చేసిన విజ్ఞప్తి మేరకు హరీష్ రావుని ఏజీ హాస్పిటల్ కు తరలించారు. అక్కడ ఆయనకు భుజానికి సంబంధించిన గాయమైనట్టుగా తెలుస్తుంది. ఆయనకు సంబంధించి చికిత్స చేయించుకుని వస్తానని చెప్పేసి కూడా ఆయన పోలీసులకు విజ్ఞప్తి చేయడంతో కూడా పోలీసులు అక్కడికి తీసుకెళ్లారు. మొత్తానికైతే ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఇటు హైదరాబాద్ లో కూడా ఈ అరెస్టుల పర్వం ఒకవైపు హౌస్ అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూకి సంబంధించి ఒకవైపు ఇబ్బంది తలెత్తకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. నిన్న ఒకవైపు ఇటు కౌశిక్ రెడ్డి చేసినటువంటి కౌంటర్ అటాక్స్ కావచ్చు, ఇటు మరోవైపు అరకపూడి గాంధీ చేసినటువంటి పరస్పర ఆరోపణలు ప్రత్యారోపణలు దూషణ పర్వం అయితే కొనసాగుతూనే ఉంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ మరింతగా దీన్ని వారు పార్టీ మారిన ఎమ్మెల్యే వైఖరికి సంబంధించి కూడా వారంతా కూడా పార్టీలో ఉన్నారా, మీరు వైపు ఉంటే కనుక మీరు రాజీనామా చేయాలని చెప్పేసి కొంతమంది డిమాండ్ చేస్తుంటే మరికొంతమంది విషయంలో మీరు పార్టీలో ఉన్నామని చెప్తున్నారు కదా, మీరంతా కూడా కేసీఆర్ ని కలవండి, కేసీఆర్ ని కలిసి పార్టీలో ఉన్నట్టుగా ప్రకటించండి అని చెప్పేసి కూడా మరికొంత విషయంలో పార్టీ నేతలంతా కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. Deepika.
Swamy, thanks for the updates.
ఇంతవరకు పోలీసుల పరిస్థితి లేకుండా అయిపోయింది. ఒక్క
తెలంగాణలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇద్దరి మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతుంది. దీంతో టెన్షన్ వాతావరణం నేపథ్యంలో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై మందిని అరెస్ట్ చేశామన్నారు D C P Kotireddy. Law and order విషయంలో కఠినంగా ఉన్నామన్న డీసీపీ నిన్న జరిగిన ఘటన నేపథ్యంలో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఇక పరిస్థితి కుదుటపడిన తర్వాత అరెస్టు చేసిన వారిని విడుదల చేస్తామన్నారు.
రాజు ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకి భంగం వాటిల్లొద్దన్న ఉద్దేశంతో ఇక్కడ శంభీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం, చుట్టూ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానికుండా, ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు. ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి, ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందు ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారని తెలిసింది, వారిని కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేసాం. సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం. మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి, పోలీసుకు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.
బీఆర్ఎస్ నేతల అక్రమ అరెస్టులపై కేటీఆర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో కనీసం మీటింగ్ పెట్టుకునే పరిస్థితి కూడా లేదా అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ అంటే ముఖ్యమంత్రి వెన్నులో ఎందుకంత వణుకు అని దాడి చేసిన కాంగ్రెస్ గూండాలను వదిలి బీఆర్ఎస్ నేతలను అరెస్టులు చేస్తారా అంటూ నిలదీశారు. సీఎం కనుసన్నల్లోని సాగుతున్న ఈ అక్రమ విధానాలను తెలంగాణ సమాజం గమనిస్తుందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ కి ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదని కేటీఆర్ హెచ్చరించారు.
పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ వ్యవహారంపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. ఎవరు ఎవరి ఇంటిపై దాడులు చేసినా ఆ సంప్రదాయం కరెక్ట్ కాదన్నారాయన. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఎక్కడా విఘాతం కలగకుండా జాగ్రత్తగా తమ పోలీసులు ఉన్నారన్నారు. రాజకీయంగా అస్థిరపరచాలని చూస్తున్నారన్న మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేలా ఎవరూ వ్యవహరించవద్దంటూ చెప్పారు. ఆంధ్ర, తెలంగాణ అనే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్తో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
హైదరాబాద్లో శాంతి భద్రతలకు సంబంధించిన దానిపైన కూడా మరికాసేపట్లో మంత్రి గారు కూడా దీనిపైన కూడా సమీక్ష చేయబోతున్నారు. హైదరాబాద్లో శాంతి భద్రతలపైన కూడా ఇప్పటివరకే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి అన్న ఇప్పటికే హైదరాబాద్లో మాత్రం కొంతవరకు శాంతి భద్రతలపైన కూడా ఆందోళన వ్యక్తమవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏమంటుంది దీనిపైన?
శాంతి భద్రతలకు సంబంధించి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్గా పనిచేస్తున్నప్పటికీ కూడా శాంతి భద్రతల అంశం వచ్చేటప్పటికీ గట్టిగా కఠినంగా వ్యవహారం చేస్తారు. ఎటువంటి ఆందోళన అవసరం లేదు. కొంత రాజకీయంగా అస్థిరపరచాలనేటువంటి మాట గత శాసనసభ సందర్భం కూడా మేము చెప్పడం జరిగింది. సభలోనే ఈ అంశాలు చర్చకు వచ్చింది. అటువంటి వాళ్ళు రాజకీయ పరంగా కూడా పోరాటం చేయాలి తప్ప బ్రాండ్ ఇమేజ్కు సంబంధించి హైదరాబాద్కి దెబ్బ తగిలే విధంగా వ్యవహరిస్తే అది ఎవరు ఏ స్థాయిలో ఉన్నా తప్పకుండా కఠినంగా వ్యవహారం చేస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న దానం నాగేందర్కి ఒక తీరు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఒక తీరా, మమ్మల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారు.
అట్లా ఏం లేదు, మీ వాళ్ళకు ఆ అడిగే హక్కు కూడా లేదు. గతంలో ప్రోగ్రాం కార్యక్రమం పిలుపునిస్తే సార్ అర్ధరాత్రి పోలీసులు ఇళ్లలో వచ్చి ఉన్నటువంటి పరిస్థితి నుంచి వాళ్ళు ఇలా మాట్లాడితే ఎట్లా? చట్టాన్ని కాపాడడానికి మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, శాంతి భద్రతలకు సంబంధించిన అంశం వస్తే తప్పకుండా అన్ని రకాల కఠిన చర్యలు తీసుకోబడతాయి.
అంటే రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది. ఆరు గ్యారెంటీలు కావచ్చు, మిగతా పథకాలపైన బీఆర్ఎస్ ప్రశ్నిస్తే మాత్రమే ఇలాంటి చర్యలకు కాంగ్రెస్ పూనుకుంటుంది అనేది వాళ్ళు చేస్తున్న ఆరోపణలు.
సరే, వాళ్ళు ఆరోపణలు చేస్తారు. వాళ్ళ ఉనికి కోసం పార్లమెంట్లో సున్నా సీట్లు వచ్చిన తర్వాత అసహనంగా ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నారు, చూస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కొరకు తెలంగాణ కోసం కొట్లాడినాం. ఆ సందర్భంలో జరిగిన పరిణామాలన్నీ తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇది కాస్మోపాలిటన్, అందరూ కలిసి అన్ని రాష్ట్రాల వాళ్ళు, వేరే రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా ఇక్కడ స్వేచ్ఛగా జీవించే విధమైనటువంటి విధానం, అవకాశం ప్రభుత్వం కలిగిస్తుంది. అటువంటి సందర్భంలో ఆంధ్ర ఇది అది అని మాట్లాడుతూ ఉంటుంటే ఇది చాలా అసహ్యకంగా ఉంటుంది. కాబట్టి కఠినంగా వ్యవహారం చేస్తారు, బరాబరుగా రెస్పాండ్ అవుతారు. ప్లస్ ఎవరైనా ఇంకొక మాట కూడా, ఎవరు ఎవరిని దాడి చేయడమో, వాళ్ళ ఇంటికి జెండా ఎగరేస్తానడమో, వాళ్ళ చీర దాడి చేయడమో ఇటువంటివి కూడా మంచిది కాదు. రాజకీయ విమర్శలు చేసుకోవాలి, రాజకీయంగా పరోక్షమైన నిరసనలు చెప్పే హక్కు ఉంటుంది కావచ్చు, ఇళ్ళపైన దాడి కావచ్చు, ఇళ్ళపైన జెండాలు ఎగరేస్తామని పోయి చెప్పడం కావచ్చు, లేదా ఆంధ్ర ఇట్లా రకమైనటువంటి వ్యవహారం చేయడం అటువంటిది కావచ్చు, ఇది మంచిది కాదు.
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువ కప్పుకున్న ఆర్కేపూడి గాంధీ మాత్రమే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు, ఇంటిపైకి దాడులు చేస్తున్నారు అని చెప్పేసి కూడా పాడి కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నాడు.
సరే, ఎవరి ఆరోపణ ఎట్లున్నా ఫస్ట్ పోయి జెండా ఎగరేస్తామని రెచ్చగొట్టి ఇంటికాడికి పోతామంటే ఎవరు ఉంటారు? అడుగు, అది కూడా తప్పే, ఇది కూడా తప్పే అని చెప్తున్నాను. దానిలో మొహమాట ఏమన్నది, ఎవరి ఇండ్ల మీద ఎవరు దాడి చేసుకోవడం, ఎవరి ఇంటి మీద పోయి వాళ్ళు వేరే కాడ పోయి జెండా ఎగరేయడం అట్లా ఇటువంటివి అన్నీ కాదు. రాజకీయ విమర్శలు చేయండి, చట్టరీత్యా కొట్లాడండి, ఇంకా అన్ని రకాలుగా మీ యొక్క అవకాశాలు ఉన్నాయి, అంతే తప్ప కానీ చట్టం చేతిలో తీసుకునే విధంగా వ్యవహారం చేస్తే ఎవరికైనా తప్పకుండా కఠినంగా వ్యవహారం చేస్తుంది ప్రభుత్వం.
అన్న చివరిగా సెప్టెంబర్ పదిహేను రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్వహించబోతుంది? హైదరాబాద్లో అదే రోజు కూడా నిమజ్జన కార్యక్రమం ఉంది, ముఖ్యమంత్రి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంది, ఎలా ఉండబోతుంది?
అంత ప్రశాంతంగా ప్రజలు సహకరిస్తారు. శాంతిని కోరుకునే వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు తప్పకుండా ఎవరైనా రాజకీయంగా అస్థిరపరచాలనేటువంటి వాళ్ళ పట్ల పోలీసులు ఇప్పటికే అప్రమత్తంగా ఉన్నారు. ఏ ఇబ్బంది కాదు, ప్రజలు ప్రశాంతంగా పండుగలు జరుపుకోవాలని పదిహేడు సెప్టెంబర్ కూడా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
ఇది రాష్ట్రంలో మాత్రం ఎక్కడ కూడా శాంతి భద్రతలకు ఇబ్బందులు కలవు. హైదరాబాద్లో కూడా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఇప్పటివరకు పోలీసులందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ఒక పార్టీకి సంబంధించిన నేతలు మాత్రం ఇంకో పార్టీ ఇంట్లోపైకి వెళ్ళి జెండాలు ఎగరవేయడం కావచ్చు, జెండాలు రెచ్చగొట్టడం కావచ్చు, వాళ్ళ ఇంటికి వస్తామని చెప్పేసి కూడా ఆరోపణలు చేయడం మాత్రం రాష్ట్రంలో మాత్రం ఇలాంటివి మాత్రం మంచి పరిణామం కాదు అని చెప్పేసి కూడా ఇప్పటివరకే మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీకాంత్, ప్రవీణ్ hmtv, Hyderabad.
టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వైసీపీ నేతలకు భారీ ఊరట లభించింది. జోగి రమేష్, దేవినేని అవినాష్లకు బెయిల్ మంజూరైంది. అయితే ముందస్తు బెయిల్ను ఏపీ హైకోర్టు నిరాకరించింది. దీంతో వైసీపీ నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విచారణకు జోగి రమేష్, దేవినేని అవినాష్లు సహకరించాలని, నలభై ఎనిమిది గంటల్లోగా పాస్పోర్ట్లు సమర్పించాలని ఆదేశించింది. నవంబర్ నాలుగవ తేదీకి కేసు విచారణను వాయిదా వేసింది సుప్రీంకోర్టు. రైట్, మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు ఫోన్లో. శిరీష్,
దీపిక, టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వైఎస్ఆర్సీపీ నేతలకు ఈరోజు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. అయితే సర్వోన్నత న్యాయస్థానం వాళ్లకు ఆ ముందస్తుగా అంటే ఎటువంటి అరెస్టు చేయకుండా అరెస్టు నుంచి రక్షణ కల్పించడం కూడా జరిగింది. అయితే ఆ ముందస్తు బెయిల్కు సంబంధించిన పిటిషన్ పై మాత్రం విచారణను నవంబర్ నాలుగో తేదీకి వాయిదా వేసింది. దేవినేని అవినాష్, అదేవిధంగా జోగి జోగి రమేష్ లకు ముందస్తు ఊరట అనేది కూడా సుప్రీంకోర్టులో ఊరట అనేది కూడా లభించడం కూడా జరిగింది. అయితే దర్యాప్తుకు సహకరించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలంటి కూడా జారీ చేయడం జరిగింది. తదుపరి విచారణను నాలుగవ తేదీకి వాయిదా వేశారు. వైఎస్ఆర్సీపీ తరఫున న్యాయవాదులు కపిల్ సిబల్, నీరజ్ కిషన్ కౌల్, అల్లంకి రమేష్ తమ యొక్క వాదనలు వినిపించారు. అయితే ఆ, ఇటు ఆ, వైఎస్ఆర్సీపీ నేతలకు సంబంధించి ఆ రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిన కేసులో నేతలు ఎవరూ కూడా లేరు, ప్రభుత్వం మారగానే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా పిటిషన్ లో పేర్కొనడం కూడా జరిగింది. మూడేళ్ల తర్వాత ఈ కేసులో లేని వారిని కొత్త వ్యక్తులను నిందితులుగా చేర్చడం, అదేవిధంగా మూడు వందల ఏడు లాంటి హత్యాయత్నం కేసులను పెట్టడం అనేది కూడా ముమ్మాటికి కక్ష సాధింపు అని చెప్పేసి పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. కక్ష సాధింపు చర్యల నుంచి రక్షణ కల్పించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ న్యాయవాదులు సుప్రీంకోర్టులో కోరడంతో సుప్రీంకోర్టు వారి వాదనతో ఏకీభవించి అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ ఆదేశాలన్నింటి కూడా జారీ చేయడం కూడా జరిగింది.
Right Shirish, thanks for the updates. జిల్లాల అధ్యక్షుల ఎంపికలో వైసీపీ పార్టీ కొత్త విధానానికి శ్రీకారం చుట్టనుంది. ఇప్పటి వరకు విడిపోయిన ఇరవై ఆరు జిల్లాలకు వైసీపీ చీఫ్ జగన్ అధ్యక్షులుగా నియమించగా రాబోయే రోజుల్లో ఉమ్మడి జిల్లాలకు అధ్యక్షులను నియమించే పనిలో ఉన్నారు. చిత్తూరు, తిరుపతికి గతంలో వేరువేరుగా జిల్లా అధ్యక్షులు ఉండగా ఇక నుంచి ఉమ్మడి జిల్లాలకు వైసీపీ అధిష్టానం అధ్యక్షుడిని నియమించనుంది. ఇప్పటికే ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు ఉన్నారు. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుని వైసీపీ అధినేత జగన్ ప్రతిపాదించి సమాచారం. అయితే ఈ మేరకు ఒకటి రెండు రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద రెస్క్యూ ఆపరేషన్ ఇంకా పూర్తి కాలేదు. మూడో రోజు కూడా పడవలను తొలగించే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కాకినాడ నుంచి బోట్లు తొలగింపులో అనుభవం ఉన్న మరో ప్రత్యేక బృందాన్ని రప్పిస్తున్నారు. వెల్డింగ్ కట్టర్లతో పడవలను కత్తిరిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రకాశం బ్యారేజ్ నుంచి మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ లో బోట్ల తొలగింపు కార్యక్రమం ఏదైతే ఉందో అది గత మూడు రోజులుగా కొనసాగుతూనే ఉంది. ఏదైతే భారీ బోట్లు కొట్టుకొచ్చి గేట్లకు ఢీకొనడంతో ఢీకొన్న గేట్లకి సంబంధించి డ్యామేజ్ తో పాటుగా ఈ బయటకు తీసే ప్రయత్నం ఏదైతే ఉందో అది చేయడానికి ఒక్కొక్క బోటు తీయడానికి చాలా వెయిట్ ఉండడంతో భారీ క్రేన్లు కూడా దాన్ని సపోర్ట్ చేయలేకపోయాయి. ఈ నేపథ్యంలో బోట్లను కట్ చేసి తీయాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. దీనికోసం విశాఖపట్నం నుంచి ఒక స్పెషల్ టీమ్ ని తెప్పించి దానికి బోట్లు కట్ చేసి బో ఒక బోట్ని రెండు ముక్కలు చేసి బయటకు తీయాలని నిర్ణయించారు. అయితే ఒక బోట్ దాదాపుగా ట్వెల్వ్ నుంచి థర్టీన్ అవర్స్ ఈ బోట్ కటింగ్ కి సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో బోట్ కటింగ్ కి సంబంధించినటువంటి టైం ఏదైతే ఉందో ఎక్కువ పడుతున్న నేపథ్యంలో ఈ కటింగ్ ప్రాసెస్ అనేది లేట్ అవుతోంది. కట్ చేసిన తర్వాత తిరిగి బయటకు తీయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఆ బోట్లో లోపలికి నీళ్ళ లోపలికి వెళ్ళి అక్కడ కట్ చేసిన తర్వాత ఆ బోట్ని తీయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి నుంచి కూడా ఈ బోట్ల తొలగింపు కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు అధికారులు చేసి పర్యవేక్షణ అయితే చేపడుతున్నప్పటికీ కూడా కొంత ఆలస్యం అవుతున్న నేపథ్యంలో మూడవ బృందాన్ని, మరొక ప్రత్యేక బృందాన్ని కాకినాడ నుంచి రప్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో గోదావరిలో బోట్ మునిగిన సమయంలో ఈ బోట్ని బయటకు తీసిన వారు ఎవరైతే ఉన్నారో వారితో ఈ బోటుకి సంబంధించి మరింత వేగవంతంగా పనులు చేసేదానికి సహకారం అవుతుందని చెప్పి భావిస్తోంది. ఒక బోటు కటింగ్ కి డెబ్బై శాతం పనులు మాత్రమే పూర్తయ్యాయి. మొత్తం మూడు బోట్లు అక్కడ ఉండడంతో అధికారులు అయితే ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. మధ్యాహ్నానికి ఒక బోటు నైనా బయటికి తీ తీసుకువచ్చేందుకు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతోటి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ప్రత్యేక అధికారి ఇక్కడ ఎవరైతే కృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, బోట్ కటింగ్ కి సంబంధించినటువంటి ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది సార్? గత మూడు రోజుల నుంచి కూడా ఈ ప్రాసెస్ అనేది కొనసాగుతూనే ఉంది.
బోట్ అది చాలా క్లిష్టంగా ఉందమ్మా, కట్ చేయటం టైం పెట్టేట్టుంది. అది చేస్తే ఇప్పుడు లాగటానికి కూడా ప్రయత్నం చేయటం కోసం వేరే ఇంకో టీంని కూడా పిలిపించాము, ఆ ప్రయత్నాలు చేస్తున్నాం.
ఓకే, అంటే ఇదేదో కాకినాడలో బోటు మునిగిపోయిన టీం ని కూడా రప్పించింది ప్రభుత్వం. ఆల్రెడీ విశాఖపట్నం నుంచి కూడా ఒక టీం వచ్చారు. రెండు టీమ్స్ అంటే మూడు టీమ్స్ పనిచేస్తున్నట్ట ఇప్పుడు ఇక్కడ.
రెండు ఆ రెండు ప్లస్ ఇక్కడ లోకల్ కూడా పడవలు కూడా వస్తున్నాయమ్మా.
ఓకే,
ఆ పడవలను కూడా కలిపి అన్నీ కలిపి అందరితో కలిపి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఒక్కొక్క బోట్ ఇప్పటికే ఒక బోట్ మాత్రమే సెవెంటీ పర్సెంట్ మాత్రమే కట్ అయినట్టుగా ఒక సమాచారం అందుతుంది. అది ఎంతవరకు వాస్తవం? ఈ బయటకు తీయడానికి అంటే ఇప్పుడు కట్ చేసిన తర్వాత బయటకు తీయడానికి భారీ క్రేన్ల సహాయం కూడా అవసరం ఉంటుంది కాబట్టి ఎంత సమయం పడుతుంది సార్ ఒక బోట్ కట్ చేయడానికి?
ఇంకా అది మీరు చెప్పింది వాస్తవం, సెవెంటీ పర్సెంట్ కట్ అయింది. చాలా వాళ్ళకి లోపల నీళ్ళలో చేయటం క్రిటికల్గా ఉంది. అందుకని బయట ఇక్కడ నుంచి వేరే బోట్లు కూడా వస్తున్నాయి. ఆ బోట్లను పెట్టి లాగిన వాళ్ళతో ఇప్పుడు ఈ రోపు మీరు చూస్తున్నారు, ఈ రోపుల సహాయంతో ఆ విధంగానే వెనక్కి లాగి బయటికి తీయాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఏదైతే బోట్ కటింగ్ కు చాలా సమయం పడుతుండడంతో కాకినాడ నుంచి ఒక బృందం కూడా ఇక్కడికి వచ్చిందని చెప్తున్నారు. అలాగే లోకల్ బోట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా రప్పించి ఆ బోట్ల సహాయంతో కట్ చేసిన బోటు పైకి లాగేందుకు చేస్తూ ఉన్నారు. అలాగే ఇటు బ్యారేజ్ పైనుంచి కూడా భారీ ఇనుప రాడ్ల సహాయంతో ఈ క్రేన్ సహాయంతో లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కట్ చేయడానికి ఒక బోటుకి డెబ్బై శాతం మాత్రమే పనులు పూర్తయినట్లుగా తెలుస్తోంది. అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటలు ఈ వర్క్ జరుగుతుంది, వర్క్ ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మొత్తం మూడు టీంలు ఈ బోట్లు మూడు ఏవైతే ఢీకొన్నాయో గేట్లను వాటిని తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి ఏదైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ బోట్ల వెలికితీత పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా కూడా రెండు బోట్లు మాత్రమే పైకి కనిపిస్తున్నాయి. ఒక బోట్ పూర్తిగా నీటిలో ఉంది అని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో దానికి పైకి తీయడానికి పూర్తిగా ఇసుక కూడా కూరుకుపోయి ఉండడంతో సమయం ఎక్కువ పడుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తంగా చూస్తే మరొక రెండు రోజులు ఈ బోట్లు తీయడానికి సమయం పట్టే అవకాశం కనిపిస్తా ఉంది. hmtv ప్రకాశం బ్యారేజ్ నుంచి.
రైట్ టీవీ అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.